జ్ఞానదానం గొప్పది. Knowledge is greater. ఒక రంగుల గ్రామంలో రాజు సంతోషంగా తింటున్నాడు. ఇతర పిల్లలు ఆకలిగా చూస్తున్నారు. రాజు తన ఆహారాన్ని ఆకలితో ఉన్న స్నేహితుడితో పంచుకున్నాడు. స్నేహితుడు కృతజ్ఞతగా నవ్వాడు. దూరంగా చూస్తున్న జ్ఞానవంతుడైన వృద్ధ ఉపాధ్యాయుడు రాజు దయను ప్రశంసించాడు. ఉపాధ్యాయుడు, ఆహారం పంచుకోవడం మంచిదే, కాని అంతకంటే గొప్పది ఒకటి ఉంది అన్నాడు. ఆకలితో ఉన్నవారికి తినిపించడం కంటే గొప్పది ఏమిటి అని రాజు ఆశ్చర్యపోయాడు. ఉపాధ్యాయుడు రాజుకు ఒక చిన్న పుస్తకాన్ని ఇచ్చి సాధారణ పదాలను ఎలా చదవాలో నేర్పించాడు. రాజు త్వరగా నేర్చుకుని కొత్త జ్ఞానం పట్ల ఉత్సాహంగా ఉన్నాడు. రాజు తాను నేర్చుకున్న వాటిని తన స్నేహితులకు నేర్పించడం ప్రారంభించాడు. వారు చప్పట్లు కొట్టి కేరింతలు కొట్టారు. ఎక్కువ మంది పిల్లలు చేరారు. రాజు తన జ్ఞానాన్ని పంచుకుంటుండగా పెద్ద నీడగల చెట్టు కింద కూర్చున్నారు. ఉపాధ్యాయుడు నవ్వి, చూశావా, ఆహారం ఒక రోజు కడుపు నింపుతుంది, కాని జ్ఞానం జీవితాంతం సహాయపడుతుంది అన్నాడు. రాజు తన స్నేహితులతో పుస్తకాలు పట్టుకుని నవ్వుతూ ఉన్నాడు మరియు సామెత స్పష్టంగా వ్రాయబడింది. అన్నదానం కంటే జ్ఞానదానం మిన్న. Sharing knowledge is greater than sharing food.